ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందరి డెబ్బైవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి పద్దెనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు కబంధుని భుజములు నరుకుట అనే కథగా విందాం. తన బాహుపాసం చేత బంధింపబడి ఉన్న రామలక్ష్మణులను చూసి కబంధుడు ఈ విధంగా అన్నాడు. క్షత్రియ శ్రేష్ఠులారా, ఆకలితో బాధపడుతున్న నన్ను చూస్తూ కూడా అక్కడ నిలబడి ఉన్నారేమిటి? దైవము మిమ్ములను నాకు ఆహారంగా పంపించింది, ఇంకా మీరు మరణించినట్లే. అప్పుడు లక్ష్మణుడు అతడి మాటలు విని దుఃఖ పీడితుడై పరాక్రమాన్ని చూపడానికై ప్రయత్నిస్తూ కాలానుగుణము హితము అయిన మాట పలికాడు. ఈ రాక్షసాధముడు నిన్ను నన్ను కూడా శీఘ్రంగా గ్రహించగలడు. అందువలన పెద్దవైన వీని బాహువులను వెంటనే ఛేదిద్దాం. పెద్ద శరీరం గల భయంకరుడైన ఈ రాక్షసుని బలమంతా వీడి భుజాలలోనే ఉంది. ఇతడు లోకంలోని అందరినీ జయించి మన్ని కూడా ఇప్పుడు చంపే ప్రయత్నం చేస్తున్నాడు. యజ్ఞం నిమిత్తం తీసుకురాబడిన పశువులను చంపుట ఏ విధంగానో అదే విధంగా కదలలేని వారిని చంపడం కూడా అదే విధంగా రాజులకు నింద్యము. క్రూరుడు భయంకరుడైన ఆ రాక్షసుడు ఆ ఇద్దరి సంభాషణ విని కోపించిన వాడై నోరు తెరచి వారిని భక్షించడానికి ప్రయత్నించాడు. దేశకాలములను ఎరిగిన ఆ రామలక్ష్మణులు ఖడ్గములతో వాని బాహువులను భుజములకు దగ్గరకు నరికివేశారు. అప్పుడు రాముడు వేగంగా రాక్షసుని కుడి భుజాన్ని ఛేదించాడు. లక్ష్మణుడు ఎడం భుజాన్ని ఛేదించాడు. బాహువులు ఛేదింపబడగానే కబంధుడు పెద్ద ధ్వనితో మేఘం వలె ఆకాశమును పృథ్వీని దిక్కులను ధ్వనింపచేస్తూ పడిపోయాడు. ఆ దానవుడు ఛేదింపబడిన తన భుజాలను చూసుకుని రక్త ప్రవాహం చేత తడపబడినవాడై దీనుడై, మీరు ఎవరు అని ఆ వీరులను అడిగాడు. ఆ దానవుడు ఈ విధంగా ప్రశ్నించగా లక్ష్మణుడు కబంధునకు రాముని గూర్చి ఈ విధంగా చెప్పాడు. ఇతడు ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడు, రాముడనే పేరుతో జనులలో ప్రసిద్ధుడు. నేను ఇతని తమ్ముడను, నా పేరు లక్ష్మణుడు. దేవతలతో సమానమైన ప్రభావం గల ఇతడు నిర్జనమైన అరణ్యంలో నివసిస్తూ ఉండగా ఇతని భార్యను ఒక రాక్షసుడు అపహరించాడు. ఆమెను వెతుకుతూ మేము ఇక్కడికి వచ్చాం. నువ్వెవరువు? మొండెము వలె ఉండి ముఖము వక్షస్థలమునందు ఉండగా కాళ్ళు విరిగి ఎందుచేత ఈ అరణ్యంలో దొర్లుతున్నావు? కబంధుడు లక్ష్మణుని మాటలు విని పూర్వము ఇంద్రుడు చెప్పిన మాటలు స్మరించి చాలా సంతోషిస్తూ ఈ విధంగా పలికాడు. ఓ పురుష శ్రేష్ఠులారా, మీకు సుఖాగమనం అగుగాక. అదృష్టవశం చేత మిమ్మల్ని చూస్తున్నాను. ఈ నా బాహుబంధనములను మీరు నా అదృష్టవశం చేత ఛేదించారు. ఏ తప్పు చేయడం చేత నాకు ఈ వికృత రూపం వచ్చిందో యథార్థంగా చెబుతాను, వినండి.
అని పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి డెబ్భైవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి పద్దెనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు కబంధుని భుజములు నరుకుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి డెబ్బై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కబంధుడు సీతాన్వేషణకు ఉపాయము చెప్పుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.